మనకు మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. ఈరోజు దేవుని చేత సృష్టింపబడినటువంటి నేను దేని కొరకు ఈ భూమి మీద దేవుని చేత నియమింపబడి వచ్చాను? ఆ చిత్తం గుర్తెరిగే ఈ భూమి మీద నేను బ్రతుకుతున్నానా అని ప్రశ్న వేసుకుంటే ఇక్కడ మాట్లాడుతున్నాడు, మీరు ఈ భూమి మీద పుట్టక ముందే ప్రతి మనిషి జీవితంలో కూడా వాడి వయసు ఎంత ఉండాలి, ఆయుష్ ఎంత ఉండాలని దేవుడు నియమిస్తున్నాడట. ఒకడికి 20, ఒకడికి 30, ఒకడికి 40, 50, 60, 70, 100 ఈ సంవత్సరాలు వాడి జీవితంలో ఒక ఆయుష్కాలాన్ని ఇచ్చి, ఈ ఆయుష్కాలంలో విడిచిన ఆయుష్కాలంలో ఇదిగో ఈడు ఈ పని చేయాలి, ఈ పని చేసి దేవుని మహిమపరిచి ఒక రోజు వాడి జీవితాన్ని ముగించుకోవాలనుకుని దేవుడు మనం పుట్టక ముందే ముందుగానే మనం చేయవలసినటువంటి కొన్ని కొన్ని పనులు మనం విషయంలో మన పుట్టక ముందే రాసి పెట్టుకున్నాడట. ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నటువంటి నేను ఇదిగో సుధీర్ అనేటువంటి వ్యక్తి ఒక రోజు పుడతాడు నా కొడుకు, వాడు పుట్టిన వెంటనే ఇదిగో ఇవి చెయ్యాలి వాడు అని నేను పుట్టక ముందే నా గురించి కొన్ని కొన్ని మాటలు రాసుకుని ఇలా బ్రతకాలని ఆయన ఒక స్క్రిప్ట్ రాసేసుకున్నాడు ఆయన. ఈరోజు అవి తెలుసుకుని ఎవరైతే బ్రతకకుండా బ్రతుకుతున్నారో, వారికి నచ్చినట్టుగా వారి గురించి వారికి సంబంధించినటువంటి సంతోషాల గురించి బ్రతికేస్తున్నారో అలాంటి అందరితోటి మాట్లాడుతూ చెబుతున్నాడు, ఈ భూమి మీద ఊరకనే పుట్టలేదు, ఊరకనే పుట్టలేదు. దేవుని సంకల్పం లేకుండా ఏ ఒక్కడు కూడా తల్లి గర్భాన్ని వాడు రాలేడు బయటికి. దేవుని సంకల్పం ఉంది, దేవుని సంకల్పం ఉంది కనుకే మనమందరము కారణ జన్ములము. అందులో బోధకుడు అంటే నేను ఒక్కడనే దేవుడు ఏర్పరచుకున్నాడు, మేము విశ్వాసులు మెండి మా గురించి మమ్మల్ని ఏర్పరచుకోలేదు అనుకోవద్దు. ఈ భూమి మీద పుడుతున్న ప్రతి వాడిని దేవుడు ఏర్పాటు చేసుకునే పుడుతున్నారు. ఈరోజు అలాంటి పరిస్థితులు మనం గమనించుకోవాలి. దేవుని సంకల్పం ఉంది కనుకే ఈ భూమి మీద మనం పుట్టాము. ఈ పుట్టినటువంటి విషయాలు అంటున్నాడు, ఇదిగో సత్క్రియలు ముందుగానే సిద్ధపరిచి మిమ్మల్ని పుట్టిస్తున్నాను నేను, ఇవి మీరు చెయ్యాలి, ఇవి మీరు చెయ్యాలి అంటే ప్రతి మనిషి పుట్టుక వెనకాల దేవుని చిత్తం ఉందని గ్రహించాం. దేవుని యొక్క సత్క్రియలు చేయడానికే ఈ భూమి మీద మనం పుట్టించాడని మనం గ్రహించాం. నేను అడుగుతున్నాను ప్రశ్న, ఎప్పుడు చేయాలి ఇవి? ఎప్పుడు చేయాలి? పుట్టిన వెంటనే చేసేస్తాడా లెగిసి? లేదే, వాడికి తెలియదు. వాడు ఇంకా పాలు తాగుతూ ఉండాలి, ఎదగాలి, తప్పటడుగులు వేస్తున్నప్పుడు అమ్మ నడక నేర్పించాలి. వాడి జీవితంలో ఇంకా ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ చెబుతున్నటువంటి భక్తుడు చెబుతున్నటువంటి మాటలు చూస్తుంటే పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఇదిగో దేవుని సంకల్పాన్ని మర్చిపోయినటువంటి పిల్లలతో మాట్లాడుతున్నాడు. ఈ భూమి మీద పుడుతున్న వాడు ఎవడైనా ఊరకనే పుట్టడం లేదు, దేవుని సంకల్పం చెప్పునే ఈ భూమి మీద పుడుతున్నాడు మనిషి. పుడుతున్నటువంటి మనిషికి ముందుగానే దేవుడు కొన్ని కొన్ని పనుల్ని ఏర్పాటు చేశాడు. ఆ పనులు ఏ కాలంలో చేయాలన్న విషయం మనం తెలుసుకోవాలి. నేను దేవుడు ఏర్పరిచినటువంటి సత్క్రియలు చేయడానికి ఏ టైంలో మనం ప్రారంభించాలని మనం ఆలోచించగలిగితే, సంకల్పాన్ని మర్చిపోయి దేవుని పిల్లలుగా, ఒకనాడు దేవుని పిల్లలుగా పేరు పొందినటువంటి ఇశ్రాయేలీయుల జీవితంలో దేవుని సంకల్పాన్ని మర్చిపోయి వారి జీవితంలో దేవుడు నన్ను పుట్టించాడు, ఇదిగో ఈ క్రియలు చేయడానికే అనుకుని స్వభావ సిద్ధంగా వాళ్ళ జీవితాన్ని మృగ స్వభావంలోకి మార్చుకుని దేవుని సంకల్పాన్ని మర్చి బ్రతుకుతున్నటువంటి వారు శత్రువులు చేతుల్లో పడి వారి జీవితాలు అర్థం చేసుకుంటున్నప్పుడు ఒక భక్తుడు ఏడుస్తూ ఏడుస్తూ రాస్తున్నటువంటి మాటలండి అవి, విలాప వాక్యాలు. దేవుడు ఏర్పరిచినటువంటి సత్క్రియలను ఏ రోజుని ఎప్పుడు ప్రారంభించాలి, ఏ సమయంలో ప్రారంభించాలని నేను ప్రశ్న వేసుకుంటే, ఇదిగో నా పుట్టుక కారణం నాకు అర్థమైంది, ఈ భూమి మీద నేను పుట్టడానికి దేవుని సంకల్పం ఉందనుకుని మనం గుర్తెరిగితే, దేవుడు ఏర్పరిచిన సత్క్రియలు ఏవైతే ఉన్నాయో ఆ సత్క్రియలు నేను ఎప్పుడు చేయాలని ప్రశ్న వేసుకుంటే ఎప్పుడు చేయాలని చెబుతున్నాడో జవాబు చెబుతున్నాడు. అక్కడ విలాప వాక్యాలు 3వ అధ్యాయము 27వ వచనంలో మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భాన్ని చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మాట్లాడుతూ చెబుతున్న చాలా సుపరిచితమైనటువంటి వచనాలు ఇవన్నీ కూడాను. కానీ జాగ్రత్తగా ఇవన్నీ మీకు వినగలిగితే దేవుని చిత్తమేటో మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. యవన కాలమున కాడి మొయ్యుట నరునికి మేలు, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. దేవుడు ముందుగా సిద్ధపరిచాడే సత్క్రియలు. మనం పుట్టక ముందు ఈ పనులు చేయాలనుకుని దేవుడు ఏర్పరిచినటువంటి సత్క్రియలన్నిటినీ ఒక రోజు నేను భుజం మీద వేసుకోవాలి. ఎప్పుడు వేసుకోవాలి? ఎప్పుడు వేసుకోవాలంటే దానికి ఒక టైం నియమించాడు దేవుడు, దానికి ఒక సమయం నియమించాడు. మంచి చెడులు మనం తెలుసుకునేటువంటి శక్తి మనకు వచ్చే రోజు ఏదైతే ఉంటుందో ఆ మంచి చెడు తెలుసుకున్నప్పుడు దాన్ని క్రియారూపకంగా నా శక్తి లోపం లేకుండా నేను చేయాలంటే నా యవ్వన కాలం నాకు చాలా బలవంతమైనటువంటి వయసు అది. నేను తలుచుకుంటే ఏ పనైనా చేయగలిగే క్యాపబిలిటీ నాకు యవ్వన కాలంలో ఉంటుంది. నాకు ఆ సంకల్పం తెలిసిన చెయ్యలేనటువంటి ఏజ్ ఒకటి ఉంటుంది, అది ఈ బాల్య వయసు. దానికి మించింది దాన్ని మొయ్యగలను అనుకుంటే సాధించగలను, దాన్ని రీచ్ అవ్వగలను, దేవుని సంకల్పాన్ని దేవుడి ముందు సంతోషపెట్టగలిగే స్థితి ఈ యవ్వన కాలంలో ఉంటుంది. కాబట్టి ఇదిగో దాన్ని భుజాల మీద పెట్టుకునే వయసు యవ్వన కాలం.